Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు జీవన్జ్యోతి స్కూల్ నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి స్నేహ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కుట్లు అల్లికలు కార్యక్రమం నిర్వహించడం జరిగినది. శిక్షణ చేసినటువంటి మహిళలు చాలా బాగా నేర్చుకున్నాము, మేడం దగ్గర చాలా నేర్పించారు కూడా అని చెప్పారు. వారి మాటల్లోనే విన్నాము. చెప్పండి మేడం, మీరు ఏ విధంగా మీ శిక్షణ ఏ విధంగా ఇచ్చారు? ఈ శిక్షణ వల్ల మహిళలకు ఏ విధంగా ఉపయోగపడగలరు? మీరు ఎన్ని రోజులు శిక్షణ ఇచ్చారు?
పేరు శ్రీదేవి, తాడిపత్రి నుంచి వచ్చాను. ఈ సేవా సంస్థకి చేసి నేర్పించబడింది. అల్లకాలు అవన్నీ టీచింగ్ 10 రోజులు టీచింగ్ ఇచ్చాను, బాగానే నేర్చుకున్నారు. ఈ సేవా సంస్థకి అల్లకాలు బుట్టలు అవన్నీ నేర్పించబడింది. వాళ్ళు బాగా నేర్చుకున్నారు. జీవనోపాధి కల్పించామని వాళ్ళు తెలియజేశారు. వాళ్ళ మాటలు.
ఈ అల్లికలు నేర్చుకోవడం వల్ల ఎన్ని రోజులు టైం పట్టిందండి మేడం?
10 రోజులు.
10 రోజులు పట్టింది
వాళ్ళకి.
మీరు అల్లికలు ఎన్ని రకాలు నేర్పించారు?
3 time.
Three item నేర్పించారు.
3 items.
ఏమేమి నేర్పించారు?
క్రోషా వైరు, దబ్బ వైరు, ఉలన్ 3 రకాలు నేర్పించారు.
రకాలు.
అదే అదే అదే.
చెందుకొని పెట్టేది.
ఓకే మేడం, దానివల్ల ఉపాధి పొందినామనే వారు మహిళలు చాలా సంతోషపడతారు. నేర్చుకున్న శిక్షణ వల్ల. వారి ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఈ అవకాశం కలిగించిన మధు సార్కి thanks, ధన్యవాదాలు. ఈ అవకాశం తెలియజేసిన నాగమణి మేడానికి ధన్యవాదాలు. ఉండాలి మేడం, ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ముందు ఇంకా కొన్ని అవకాశాలు కలిగిస్తారని ఆశిస్తున్నాను. మహిళలు ఇంకా నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. ఇంకా రావాలి, ఇంకా వేరే ఐటమ్స్ కానీ ఏదైనా నేర్పించగలను.
నేర్పించగలరు.
మహిళలకి ఉపాధి శిక్షణ అందించాలనేటువంటి ఉద్దేశంతో మే నెలలో విజయనగరం వీధిలోని జీవన్ జ్యోతి స్కూల్ నందు ఏర్పాటు చేసినటువంటి 10 రోజుల బుట్టల అల్లిక శిక్షణ కార్యక్రమం ఈ రోజుతో ముగిసింది. ఎంతో దూరం నుంచి వచ్చి మన తాడపత్రి పట్టణం నుంచి ఇక్కడికి విచ్చేసి ఎంతో ఓర్పుతో మనకు నేర్పించినటువంటి శ్రీదేవి మేడం గారికి, శ్రీదేవి మేడం గారిని మనకు పరిచయం చేసినటువంటి నాగమణి మేడం గారికి, అలాగే ఇక్కడ మనకి నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి జీవనజ్యోతి స్కూల్ యాజమాన్యం గారికి, ఎంతో శ్రద్ధతో విచ్చేసి అల్లికలు నేర్చుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సమాచారాన్ని ప్రజలకు చేరవేయడంలో AKTV news వారు ఎంతో సహకరించారు. వారికి మరీ మరీ
లేన మధు సార్కి మరియు మహిళా మనులందరికీ నమస్కారం. మన స్నేహ సేవా సంస్థ ద్వారా మహిళలకు 10 రోజుల నుండి నిర్వహించడం జరిగింది. మీరందరూ తర్వాత మేడంని అడిగి తెలుసుకోవచ్చు. స్నేహ సేవా సంస్థ మధు సార్ గురించి చెప్పాలంటే ఆయన 20 ఇయర్స్ నుంచి ప్రజలకు అనేక విధాలుగా సేవలు అందిస్తున్నారు. 15 ఇయర్స్ కింద కూడా రవీంద్ర భారతిలో హైదరాబాద్లో అవార్డు తీసుకున్నారు. మరియు యోగా మాస్టర్ కూడా ఆయన. మన మధు సారు ఆయన సుఖ సంతోషం ఉండాలని ఆశిస్తున్నాను.